తునిలో దొంగలు హల్చల్ సృష్టించారు. కొత్తపేట కోమాకుల వారి వీధిలో నక్క లోకేష్ నివాసంలో ఆదివారం రాత్రి చొరబడి పది లక్షల విలువైన నగదును అపహరించారు. పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి క్లూస్ టీంలతో దర్యాప్తు ప్రారంభించారు.
తునిపట్నం కొత్తపేటలో ఆదివారం రాత్రి దొంగలు హల్చల్ చేశారు. కోమాకులవారి వీధిలో నక్కా లోకేష్ నివాసంలో తాళాలు బద్దలు కొట్టి ఇంట్లోకి చొరబడ్డారు. బీరువాలో దాచుకున్న పది లక్షల విలువ చేసే నగలు, నగదు అపహరించారు. తునిపట్న ఎస్ఐ విజయబాబు క్లూస్ టీంలను రప్పించి సంఘటనా స్థలంలో ఆధారాలు సేకరించారు. సంఘటన వివరాలు తెలియజేస్తూ బాధితుడు లోకేష్ ఆదివారం రాత్రి పెద్దాపురం మరిడమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు కుటుంబ సమేతంగా వెళ్లటం జరిగిందన్నారు. లోకేష్ సోదరుడు రాత్రి తాళాలు వేసి పై పోర్షన్లో ఉన్న తన నివాసానికి వెళ్లినట్లు తెలిపారు. తెల్లవారి లేచి చూసేసరికి దొంగతనం జరిగినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజయబాబు సూచించారు. విలువైన వస్తువులు, నగదు ఇంటిలో ఉంచి బయట ప్రయాణాలు చేయొద్దన్నారు. ఇళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. దూర ప్రాంతాలకు వెళ్లేటప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేస్తే సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఏదేమైనప్పటికీ దొంగలను పట్టుకునేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు.
మరిడమ్మ తల్లి జాతరకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళ బ్రదరు పైన ఉంటారు. వీళ్ళు పదిన్నరకు వచ్చి పదిన్నర తర్వాత చూసుకుని ఆ దాని తర్వాత వాళ్ళు తాళాలు వేసుకుని పైకి వెళ్ళి పడుకున్నారు. పడుకున్న తర్వాత తెల్లారి వచ్చి చూసుకునేసరికి తలుపులు పగలగొట్టున్నాయి. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో వచ్చి మొత్తం మీద లోనున్నటువంటి బీరువాని ఓపెన్ చేసే ఉంది. వీళ్ళు చెక్ చేసుకుంటే ఒక మూడున్నర నాలుగు తులాల మధ్య బంగారం పోయిందని ఇంకా చెక్ చేసుకుంటున్నారు. దాని మీద మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినంటే వెంటనే మేము సీన్లోకి వచ్చాము. వచ్చి తర్వాత ఈ క్లూస్ గురించి కాకినాడ నుంచి క్లూస్ టీంని రప్పించి ఈ క్లూస్ అన్నీ కలెక్ట్ చేసాము. ఇందులో ఏమన్నా క్లూస్ వచ్చిన తర్వాత అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేసి త్వరలో ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటాము. అలాగే తుని ప్రజలు కూడా మీరు గమనించాలి, మీరు సేఫ్లో పెట్టుకుంటున్నారు కానీ తాళాలు ఆ పక్కనే వదిలేస్తున్నారు. అలాగే ఇంటికి సీసీ కెమెరాలు పెట్టమని చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా నాలుగు ఐదు వేలు ఒక స్టాండర్డ్ సీసీ కెమెరా వచ్చేస్తుంది, అది రికార్డ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనకి దాన్ని మనం ఇంటికి ప్రతి ఒక్కరు కూడా వైఫై ఉంటుంది, దాన్ని వైఫై ద్వారా మానిటర్ చేసుకోవచ్చు. ఎవరైతే అన్యూజువల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నా కానీ మనకి అలర్ట్స్ వస్తాయి, అలాంటివి చూసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి సంపాదించుకున్న సొమ్ము కానీ బంగారం కానీ ఇదంతా కూడా ఒక్కసారి దొంగల పాలైన తర్వాత మనకి అది మన అదృష్టం, మన ఎఫర్ట్స్ అన్నీ కూడా బాగుంటే అవన్నీ రికవరీ అవుతాయి. కానీ ముందుగా జాగ్రత్తగా తీసుకోవడం బెటరు. పోగొట్టుకున్న తర్వాత అది మేము పట్టుకున్నా కానీ అది ఎంతవరకు దొరుకుతుంది అన్నది, అంటే రికవరీ అన్నది పూర్తిగా అవుతుందని చెప్పలేము. ఎందుకంటే క్యాష్ ఉందంటే అది వాడు వెంటనే ఖర్చు పెట్టేస్తాడు. వాడు ఖర్చు పెట్టేసిన తర్వాత మీరు ఒక లక్ష రూపాయలు కష్టపడి దాచుకున్నారు, అందులో ఉన్నటువంటి వాడు ఖర్చు పెట్టేసిన తర్వాత మన రికవరీ అనేది చాలా కష్టం అవుతుంది. బంగారం ఇది వెండి ఇవైతే మేము ఎలాగా రికవరీ చేస్తాము. కాబట్టి ప్ర ప్రజలందరూ గమనించాలి దొంగలు. ఎందుకంటే మన తుని అనేది ఈ నేషనల్ హైవే పక్కన ఉంది కాబట్టి ఆ దొంగలు గబుక్కున అక్కడ వెంటనే దిగి వెంటనే వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంది. మనం ఎంత గస్తీ కాసినా కానీ ఒక ఒక గంట చాలు వాళ్ళకి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కెమెరాస్ కానీ అలాగే సేఫ్ టూల్స్ ఎవరైనా మా కాకినాడ జిల్లా ఎస్పీ గారు చెప్తున్నారు హౌస్ లాక్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పేసి, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఇది కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా ఒక ఐదు రోజులు పది రోజులు కానీ ఎవరైనా ఊరు వెళ్తున్నా కానీ మా పోలీసుని అప్రోచ్ అయితే వాళ్ళ ఇంట్లో మేము కెమెరా పెట్టడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే అది మీరు వచ్చేంత వరకు, ఎప్పుడైతే మీరు ఊరు వెళ్తున్నారో అప్పటి నుంచి మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా మీ ఇంట్లో ఒక కెమెరా బిగిస్తాం మేము. అది మనకి అలర్ట్స్ వస్తుంది అనమాట, ఎవరైనా అన్యూజువల్ మూమెంట్స్ వచ్చినా కానీ.
మేము పెద్దాపురం ఇలాగా మరిడమ్మ తల్లి గుడికి వెళ్ళాం సార్. నిన్న పొద్దున్న పదకొండు ఆ టైంకి వెళ్ళాము. రాత్రి మళ్ళీ పదకొండు టైంకి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత మా వాళ్ళందరూ పైన పడుకున్నారు. పడుకున్న తర్వాత ఇక్కడ డోరు ఈ లాక్ తీసుకొని రూమ్ లోకి వెళ్ళి Gold అది తీసుకొని ఆ పక్క డోర్ నుంచి వెళ్ళిపోయారు.
ఫస్ట్
ఫస్ట్ పొద్దున్న లెగ్గానే డో
అంటే మార్నింగ్ లెగ్గానే మార్నింగ్ వచ్చేసరికి.
పొద్దున్నే అయితే మా అక్క వచ్చి ఫైవ్ థర్టీ టైంకి వస్తుంది సార్. కిందకి వచ్చినప్పుడు చూస్తే డోర్ ఓపెన్ చేసి ఉందంట. ఓపెన్ చేసి ఉందంటే ఎవరైనా వచ్చారేమో మా వాళ్ళు అనుకుని వెళ్ళి చూస్తే అటుపక్క డోర్ కూడా తీసుంది. తీసుంది ఏంటి అని చెప్పి ఇలా రూమ్ లోకి మొత్తం అన్ని చూస్తే ఎవరు లేరు. రూమ్ లోకి వచ్చి లైట్ వేసి చూస్తే అక్కడ అన్ని పర్చేస్ ఉన్నాయంట. లోపల కబోర్డ్లు అన్ని తీసి పెట్టేసి ఉంటే వెంటనే మా అత్తయ్య గారు వాళ్ళకి చెప్తే మా అత్తయ్య గారు కిందకు వచ్చి చూసారు.
ఎవరన్నా అనుమానం
ఏం లేదు.